achha sudarshanam sir గారు కూడా ఒక్క నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సార్.
సభకు నా యొక్క నమస్కారాలు. మనం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మనందరం ఇక్కడ సమావేశమైనాం. ఈ సమావేశపు మరి మనం ఫౌండేషన్ అధ్యక్షులు చక్రవర్తి గారు మరి నన్ను అతిథిగా పిలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ గురు పూజోత్సవం సందర్భంగా మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ, అవార్డు గ్రహీతలందరికీ నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ నేను ఒక చిన్న గురువు గురించి ఒక చిన్న కథ చెప్తానండి. ఒక విద్యార్థిది బర్త్డే అవుతుంది. ఆ బర్త్డే సందర్భంగా మరి క్లాస్లో పిల్ల వాళ్ళకు చాక్లెట్లు, తర్వాత స్కూల్లో కేక్ కట్ చేసుకోవాలని కేక్ కేకును చాక్లెట్ తీసుకొని రావడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చేటప్పుడు వాళ్ళ నాన్నగారు అతనికి ఒక గడియారం గిఫ్ట్ కొని ఇవ్వడం జరుగుతుంది. వచ్చి వాళ్ళ క్లాస్ టీచర్ చెప్పి, సార్ మీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి కేకు తర్వాత చాక్లెట్లు పిల్లలకి ఇవ్వాలి సార్ అంటే, సరే అని సారు కేక్ కట్ చేపిసి విద్యార్థుల ఆధ్వర్యంలో అందరికీ పంచిపెట్టిన తర్వాత ఆ అబ్బాయి అందరికీ పంచిపెడతాడు. పంచిపెట్టి వచ్చిన తర్వాత అతను బ్యాగ్ కాడికి వచ్చేసరికి అతని యొక్క గడియారము కనిపిస్తాను. అయ్యో సార్, నా గడియారం లేదు సార్, మా నాన్న బర్త్డేకు గిఫ్ట్గా కొనిచ్చిన గడియారం నేను పెట్టుకుని వచ్చిన, చాక్లెట్లు కేక్ ఇస్తున్నది ఇక్కడ పెట్టినా సార్, ఖరాబ్ అవుతుంది అని అంటే, సార్ మరి అందరి దగ్గర చూడాలనేటువంటి ఉద్దేశంతో సార్ ఏం చేసిందంటే అందరి దగ్గర అందరిని నిలబెట్టి చెక్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ఒక అబ్బాయి దగ్గర ఆ గడియారం దొరికింది, అతనికి ఇవ్వడం జరిగింది. తర్వాత ఒక ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఆ అబ్బాయి, అంటే ఉపాధ్యాయులు విద్యార్థులను ఎక్కువ గుర్తుపెట్టుకోలేరు, కానీ విద్యార్థులు మాత్రం అతనికి చదువు చెప్పినటువంటి గురువును బాగా గుర్తుపెట్టుకుంటారు. ఒక ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఆ అబ్బాయిని సార్ని కలిసి, సార్ నమస్కారం సార్, నేను గుర్తున్నా సార్ అని అడగడం జరుగుతుంది. బాబు నాకు అయితే గుర్తులేవు సార్. సార్ అయ్యో అదేంటి సార్, గడియారం దొంగిలించినటువంటి అబ్బాయిని నేనే సార్, నన్ను గుర్తుపట్టలేదా సార్ అంటే, అరే నువ్వు తీసినావు నాకు కూడా తెలియదురా. అది నీకేం తెలియదు సార్ అన్నాడు. నేను ఏం చేసిందంటే అందరు నిలబెట్టి అందరినీ కళ్ళు మూసుకోమన్నారా, నేను కూడా కళ్ళు మూసుకున్నా, అందరి జేబులు చెక్ చేసిన, నీ జేబులో నాకు దొరికిన విషయం ఇప్పుడు నువ్వు చెప్పేదాకా నాకు తెలియదురా అని చెప్పడం జరిగింది. అతను ఎవరు అంటే ఒక ఐఏ ఐపీఎస్ ఆఫీసర్. అంటే ఈ కథలో యొక్క ఉద్దేశం ఏంటంటే గురువు గారు విద్యార్థులందరినీ సమాన దృష్టితో చూస్తాడన్నటువంటి ఉద్దేశం. అంతటి గొప్ప వ్యక్తి గురువు అని సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి చక్రవర్తి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you sir. చక్కటి అమూల్యమైన సందేశం ఇచ్చారు. తర్వాత పెద్దలు మహమ్మద్ రసీద్.